మీకు 180 రూపీస్ బండల్ అయితే పడుతుంది. 16 డజన్లు అయితే ఉంటాయి. పూల గాజులు అండి ఇవన్నీ కూడా. మీకు పెద్ద బండలు వచ్చేసరికి 220 రూపీస్ పడుతుంది. హైదరాబాద్ కటింగ్ గాజులు కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. ఇట్లా 4 కలర్స్ లో కావాలి, ఇదిగో ఇవన్నీ కూడా చూడండి. స్టోన్స్ వచ్చి ఇట్లా చెమ్కి వస్తుంది చిన్న బండలు. ఇది వచ్చేసరికి మీకు 220 రూపీస్ బండల్ అయితే పడుతుందండి. గట్టి గాజులు అంటారండి, చాలా స్పెషల్ గాజులు. ఇందులో కూడా మీకు ఏంటంటే చిన్న బండలు ఏదైనా సరే 10 డజన్స్ వస్తాయి. ఇందులో కూడా మీకు ఇట్లా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఇది కూడా ఓన్లీ మీకు 30 రూపీస్ పడుతుందండి. మీకు ఇట్లా కొంచెం డిజైన్ కావాలి అంటే డిజైన్ కూడా అవైలబుల్ ఉంటదండి. వెల్వెట్ లో పూల గాజులు అంటారు. ఇందులో మీరు ఏదన్నా తీసుకోవచ్చు. 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఇందులో మీకు డజన్ Starting 30 రూపీస్ నుంచి ఇప్పుడు నేను చూపించబోయే ఇక్కడ ఉన్న వెరైటీస్ లో 55 రూపీస్ పర్ డజన్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. 45 రూపీస్ అండి. మొత్తం కూడా గోల్డెన్ స్టోన్ వచ్చి ఇట్లా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇవన్నీ సెకండ్ రోలో మీకు వెల్వెట్, ప్లెయిన్ వెల్వెట్ మీద కలర్స్. మెటల్ లో కూడా మీకు సెట్స్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చండి. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళా ఆరాధ్య బ్యాంగిల్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసేసిన అండి. మీ అందరి కోసం ఈ రోజు ఆరాధ్య బ్యాంగిల్స్ దగ్గర నుంచి కొత్తగా వచ్చిన బ్యాంగిల్స్ లో కలెక్షన్ అయితే షేర్ చేసేసిన అండి. మీకు ఇక్కడ ఏంటంటే అన్ని కూడా కంప్లీట్లీ హోల్సేల్ ఉంటదండి. మినిమం బిల్లింగ్ వచ్చేసరికి 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటది. డైరెక్ట్ గా మీరు షాప్ కి వచ్చైనా పర్చేస్ చేసుకోవచ్చు, లేదు ఆన్లైన్ ఆర్డర్ కావాలి అంటే కూడా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇన్ కేస్ ఎవరికైనా పర్సనల్ యూస్ కి కావాలంటే డైరెక్ట్ గా షాప్ కి రావాలండి. అంటే ఇట్లా సింగిల్ బండల్ కూడా, అంటే మీకు విడివిడిగా ఇవ్వరు, ఇట్లా బండల్ టు బండల్ అయితే తీసుకోవాలి. సో వీళ్ళ దగ్గర మట్టి గాజుల్లో కానీ నెక్స్ట్ వచ్చేసరికి గోట్లలో కానీ అన్ని రకాల వెరైటీస్ అయితే ఉంటాయి. మట్టి గాజుల్లో అయితే లేటెస్ట్ కలెక్షన్స్ వీళ్ళ దగ్గర దొరకందంటూ వెరైటీ అంటే ఉండదండి. ప్లెయిన్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి ఇట్లా పూల గాజులు, సాదా గాజులు, స్టోన్ బ్యాంగిల్స్ అన్ని రకాలు ఉంటాయి. The best best wholesale ప్రైజెస్లో ఉంటాయి. సో మీరు షాప్కి విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ కూడా మెన్షన్ చేసేసినాను. మనకి బేగం బజార్లోని తోప్ఖానా మసీద్ అనేది మీ అందరికీ తెలిసిందే, గోషామహల్ రోడ్లో అయితే ఉంటుంది. తోప్ఖానా మసీద్లో ఆ లైన్లో డెడ్ ఎండ్ ఉంటది అనమాట. ఇంకా చెప్పాలంటే మనకి బిసైడ్ ఓల్డ్ పోలీస్ స్టేషన్. ఇంకా అలా చేయకుండా గాజుల్లో కలెక్షన్ చూసేద్దాము. ఫస్ట్ అయితే ప్లెయిన్ అండి. ప్లెయిన్ గాజుల నుంచి చూపిస్తున్నాను. ఇట్లా మనకి పెద్ద బండలు చూపిస్తున్నాను. నేను ప్రీవియస్గా ఏంటంటే పెద్ద బండలు చిన్న బండలు రెండు ఒకటేసారి చూపించేశాను. కానీ ఈసారి మీ అందరికీ క్లారిటీ కోసం పెద్ద బండల్స్ అన్నీ ఒకసారి, చిన్న బండల్స్ అన్నీ ఒకసారి చూపిస్తున్నాను. ఇది ప్లెయిన్గా వస్తుంది. ఫస్ట్ క్వాలిటీ మాత్రమే వీళ్ళు యూజ్ చేస్తారు. 2-3 రకాల క్వాలిటీలు ఉంటాయి, కానీ వీళ్ళ దగ్గర క్వాలిటీ మాత్రం బెస్ట్ ఉంటుంది. మీకు 180 రూపీస్ బండల్ అయితే పడుతుంది. 16 డజన్లు అయితే ఉంటాయి. ఆల్మోస్ట్ మీకు చెప్పాలంటే 20 to 25 colours ఉంటాయండి ఓన్లీ ప్లెయిన్లోనే. చూడండి ఇవన్నీ కూడా అవే. లేదు మాకు ఇలా వద్దు, కొంచెం సింగిల్ కలర్ కాకుండా ఇట్లా 3 కలర్ మిక్స్ అండ్ మ్యాచ్లో కావాలి అంటే 3 కలర్స్ కూడా మీరు ఇట్లా కలిపి కూడా తీసుకోవచ్చు. ఇట్లా 4 కలర్స్ 3 కలర్స్ కావాలి అంటే కూడా కల్పిస్తారు. ఇది 180 రూపీస్ బండల్ అయితే పడుతుంది.
నెక్స్ట్ వచ్చేసరికి పూల గాజులు అండి. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు పెద్ద బండలు వచ్చేసరికి 220 రూపీస్ పడుతుంది. ఒక డిజైన్లో ఇవన్నీ కలర్స్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్లో ఇవన్నీ కలర్స్. ఇది కూడా 220 రూపీస్ బండల్ పడుతుంది, అది కూడా 220 రూపీస్ బండల్ పడుతుంది, అది కూడా 220 రూపీస్ బండల్ అయితే పడుతుంది. ప్రతి బండల్లో 16 డజన్లు అయితే వస్తే బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇందులో మీకు 22 నుంచి 24, 26, 28, కొన్ని వాటిలో 210 సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. కాకపోతే బండల్ టు బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇట్లా మనకి హైదరాబాద్ కటింగ్ గాజులు అంటారు, చాలా ఫేమస్ అండి. హైదరాబాద్ కటింగ్ గాజులు కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. ఇట్లా 4 కలర్స్ లో కావాలి, ఇదిగో ఇవన్నీ కూడా చూడండి. ఇట్లా 4 కలర్స్ లో, ఇట్లా 4 కలర్స్ లో, లేదు సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలన్నా సింగిల్ కలర్ కాంబినేషన్ కూడా ఉంటుంది. ఇదైతే మీకు 250 రూపీస్ బండల్ అయితే పడుతుందండి. డబుల్ మార్జిన్ అనేది మీరు ఈ బ్యాంగిల్స్ లో సంపాదించుకోవచ్చు అనమాట. అంటే మీకు సగం అమ్మి ఇప్పుడు 16 డజన్స్ కదండి, ఇందులో వచ్చి 8 డజన్స్ అమ్మంగానే మీకు పెట్టుబడి వచ్చేస్తుంది అనమాట, ప్రాఫిట్ కూడా వచ్చేస్తుంది, అంత ప్రాఫిట్ అయితే ఉంటది. సో నెక్స్ట్ చిన్న బండల్స్ చూసినా అండి. చిన్న బండల్స్ లో కూడా మీకు ప్లెయిన్ నుంచి అయితే చూపిస్తున్నాను. 10 డజన్లు వస్తాయి, 120 రూపాయల బండల్ అయితే పడుతుందండి. ఇందులో కూడా మీకు 20 to 25 colours అయితే ఉంటాయి. ప్లెయిన్ లో మీకు 120 రూపీస్ పర్ బండల్, 10 డజన్స్ ఉంటాయి. కలర్స్ కూడా చూసుకోవచ్చు ఇవన్నీ. సో నెక్స్ట్ అలా వద్దు, మాకు కొంచెం పూల గాజుల్లో కావాలి అనుకుంటే చూడండి, ఇట్లా పూల గాజుల్లో కూడా మీకు ఏదైనా సరే చిన్న బండలు అనేసరికి 10 డజన్లు మాత్రమే ఉంటాయి. మీకు పూల గాజులు అయితే 130 రూపీస్ బండల్ పడుతుంది, ప్లెయిన్లో అయితే 120 రూపీస్ బండల్ పడుతుంది. ఇవన్నీ మీకు ఒక డిజైన్ చూపించాను కదా, దీంట్లో కలర్స్ ఇట్లా కొంచెం షైనీగా కావాలి అన్న, ఇదిగోండి ఇట్లా కొంచెం షైనీగా కావాలి, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఇట్లా గోల్డ్ కానీ పూల గాజులు కానీ ఇవన్నీ కూడా చూడండి ఎన్ని రకాలు ఉంటాయో. వీళ్ళ దగ్గర నియర్లీ చెప్పాలంటే పూల గాజుల్లోనే ఒక 20 to 30 designs ఉంటాయి. ప్రతి డిజైన్లో 25 కలర్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చిన కొంచెం లేటెస్ట్ కలెక్షన్స్ అండి ఇవి. మొత్తం స్టోన్స్ వచ్చి ఇట్లా చెమ్కీ వస్తుంది, చిన్న బండలు. ఇది వచ్చేసరికి మీకు 220 రూపీస్ బండల్ అయితే పడుతుందండి. ఇందులో కూడా మీకు 10 డజన్లే ఉంటాయి. డజన్ వచ్చేసరికి 22 రూపాయలు పడుతుంది. బయట మీకు 50 రూపాయలు అట్లా అమ్ముతున్నారండి డజన్. 45 నుంచి 50 రూపాయల వరకు సేల్ చేస్తున్నారు. అంటే డబుల్ ప్రాఫిట్ కి సేల్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మీకు 15 కలర్స్ నుంచి 20 కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్. సో నెక్స్ట్ చిన్న బండల్లోని గట్టి గాజులు అంటారండి, చాలా స్పెషల్ గాజులు. ఇందులో కూడా మీకు ఏంటంటే చిన్న బండలు ఏదైనా సరే 10 డజన్స్ వస్తాయి. ఇందులో మీకు 180 రూపీస్ పడుతుందండి ఈ బండల్ అయితే. ఇందులో మీకు 6-7 కలర్లు ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్ గానే ఇదిగోండి ఇక్కడ పెడుతున్నాను చూడండి. ప్రెసెంట్ అయితే 4 కలర్స్ చూపిస్తున్నాను, 6-7 కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూసినా కదండి ఇక్కడున్న బండలు, ఇది వచ్చేసరికి మీకు 200 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా 10 డజన్స్ ఉంటాయి. ఇందులో ఇక్కడ నుంచి ఇవన్నీ మీకు కలర్స్ ఏనండి. ఆల్మోస్ట్ మీకు ఇక్కడ డిస్ప్లేలో అయితే కొన్నే చూపించాము. షాప్కి వస్తే నియర్లీ ఒక 20 కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు, ఇంకో డిజైన్ ఇది కూడా చూడండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, గట్టి గాజులు అంటారు మీకు. ఇది కూడా మీకు 200 రూపీస్ పర్ బండల్ అయితే పడుతుంది. ఇందులో కూడా ఆల్మోస్ట్ కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇదిగోండి, ఇవి ఇంకా చాలా బాగుంటాయండి. ఇందులోనే వస్తుంది మీకు ఇట్లా గోల్డ్ షేడ్ పోవడము ఇదంతా ఏం ఉండదు, చాలా బాగుంటాయి. ఎన్నాళ్ళు ఉన్నా సేమ్ ఇదే ఫినిషింగ్, ఇంతే షైనింగ్గా ఉంటుంది. ఇది 240 రూపీస్ బండల్ అయితే పడుతుంది. ఇందులో కూడా మీకు 10 డజన్లు అయితే వస్తాయి. ఇవన్నీ ఇందులో కలర్స్ అండి. మీకు ఇందులో కూడా సైజెస్ అన్ని అవైలబుల్గా ఉంటాయి, చూడొచ్చు, చాలా స్పెషల్ ఉంటాయి. 10 డజన్లు 240 రూపీస్ బండల్ పడుతుంది. మీకు 22 నుంచి 28 సైజెస్ వరకు ఉంటాయి. 210 లో కూడా ఉంటాయి, కానీ కొన్ని కలెక్షన్ లో మాత్రం రెగ్యులర్ గా ఇట్లా డిఫరెంట్ సైజెస్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని అక్కడ బ్యాక్ లో డిస్ప్లేలో అయితే ఉన్నాయి, కానీ అక్కడ కొంచెం కనపడట్లేదు, క్లారిటీగా లేదు కాబట్టి ఇలా అయితే చూపిస్తున్నాను. ప్లెయిన్ లో చాలా మంది బాక్స్ ప్యాకింగ్ అడుగుతుంటారండి సేల్ పర్పస్ కి. ఇట్లా బాక్స్ ప్యాకింగ్ ఇస్తుంది మీకు. ఆల్మోస్ట్ 20 to 25 colours ఉంటాయి. ఇట్లా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. 25 రూపీస్ అండి, ఓన్లీ 25 రూపీస్. మీకు ఇక్కడ ప్రతిదీ కూడా సైజ్ అనేది ఇక్కడ మెన్షన్ చేసి ఉంటది. ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి ఇక్కడ బ్యాక్ సైడ్ 28, 24 ఇట్లా సైజ్ మెన్షన్ చేసి ఉంటది, కలర్ కూడా మెన్షన్ చేసి ఉంటది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు వెల్వెట్ లో కావాలి అంటే కూడా ఇట్లా వెల్వెట్ లో కూడా ఉంటాయి. ఇందులో కూడా మీకు 22, 24, 26, 28 సైజెస్ ఉంటాయి. ఇందులో కూడా మీకు ఇట్లా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఇది కూడా ఓన్లీ మీకు 30 రూపీస్ పడుతుందండి. ఏ కలర్ కావాలన్నా ఏ సైజ్ కావాలన్నా కూడా ఇస్తారు. మీకు 30 రూపీస్ అయితే పడుతుంది 2 dozen box packing. So next వచ్చేసరికి వెల్వెట్ లోనే మీకు ఇట్లా కొంచెం డిజైన్ కావాలి అంటే డిజైన్ కూడా అవైలబుల్ ఉంటుందండి వెల్వెట్ లో. మీకు అది కూడా చూపిస్తాను. మీకు ఇందులో కూడా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, 32 రూపీస్ పడుతుందండి వెల్వెట్ లో. ఇట్లా అండి వెల్వెట్ లో చూడొచ్చు, ఇట్లా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ 32 రూపీస్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ ఇవన్నీ కూడా మీకు కొంచెం పూల గాజులు అంటారు. ఇందులో మీరు ఏదన్నా తీసుకోవచ్చు. 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది మీకు. ఇట్లా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, 32 రూపీస్ అండి. Only box cost 32 rupees. ఏ డిజైన్ కావాలన్నా, ఏ సైజ్ కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇలా ఎందుకు పెట్టాను అంటే మీకు కూడా క్లియర్ గా అర్థమవుతుంది అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్లెయిన్ లో కూడా మ్యాట్ ఫినిషింగ్ లో ఇప్పుడు చాలా ట్రెండ్ అండి. ఇందులో కూడా ఆల్మోస్ట్ 20 to 25 colours అయితే ఉన్నాయి. ఇందులో కూడా మీకు ఇలా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది, only for 32 rupees, 2 dozen box packing కూడా. నెక్స్ట్ 210 సైజెస్ లో చెప్తున్నారు సిస్టర్ చూపించట్లేదు అని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి ఒక 2 డిజైన్స్ అయితే శాంపిల్ గా చూపిస్తున్నాను. ఇందులో కూడా చూసినా కదా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుందండి. ఇట్లా మీకు 55 to 60 rupees అయితే పడుతుంది బాక్స్ 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది ఇలా. సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం స్టోన్ లో పార్టీ వేర్ కలెక్షన్స్, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తాం కదా అలాంటి కలెక్షన్స్ కూడా సేలింగ్ కి బాగా సేల్ అవుతాయండి. డబల్ డబల్ మార్జిన్ కి అయితే సేల్ చేసేసుకోవచ్చు. సో అలాంటి వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. ఇందులో మీకు డజన్ Starting 30 రూపీస్ నుంచి ఇప్పుడు నేను చూపించబోయే ఇక్కడ ఉన్న వెరైటీస్ లో 55 రూపీస్ పర్ డజన్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూసినా కదా ఇది స్టార్టింగ్ అండి 30 రూపీస్. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్. ఇవి కూడా మీకు ఏంటంటే 1 డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇది 30 రూపీస్ చెప్పాను, ఇది 38 రూపీస్, 40 రూపీస్, 48, 50, 55 వరకు ఇలా ఉంటాయి. ఇట్లా డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుందండి. ఇది ఇందులో కూడా మీకు సైజు అండ్ ఏ కలరు ఏంటి అనేది మెన్షన్ చేసి ఉంటుంది అనమాట.
ఇది చూస్తున్నారు కదా, ఇది 40 రూపీస్ అండి డజన్ ఇది అయితే కనుక. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్, సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. చూడండి, కొంచెం స్టోన్స్ ఇట్లా ప్లెయిన్ గా కొంచెం గోల్డెన్స్ ఇట్లా వస్తుంది అనమాట, స్టోన్ వర్క్ లాగా అట్లా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా జస్ట్ మీకు డిస్ప్లే కోసం అలా చూపిస్తున్నాను. 55 రూపీస్ అని చెప్పాను కదండి, ఇది 55 రూపీస్. చూడండి ఎంత బాగున్నాయి. ఈ నార్మల్గా బయట మీకు 80, 90, 100 వరకు కొన్ని కొన్ని ఏరియాస్ని బట్టి అయితే సేల్ చేస్తున్నారు. చాలా మంచి మార్జిన్ అనేది మీరు సంపాదించుకోవచ్చు. సింగిల్ కలర్స్ కానీ ఇట్లా మల్టీ కలర్స్ కావాలి అన్నా కూడా డజన్ 30 రూపీస్ నుంచి డజన్ 55 రూపీస్ వరకు కూడా ఇందులో అయితే వెరైటీస్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి స్టోన్స్ లో అండి, ఇట్లా ప్లెయిన్ వచ్చి స్టోన్ వస్తుంది అనమాట. ఇందులో మీకు డజన్ 30 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇందులోనే ఇవన్నీ కలర్స్ అండి. అంటే మీకు ఎప్పుడు చెప్తుంటాను కదా 20 కలర్స్ ఉంటాయి, 25 కలర్స్ ఉంటాయి. ఇక్కడ చూసినా కదా ఆల్మోస్ట్ మీకు ఇక్కడ మీకు అంటే 20 కలర్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి, 20 కలర్స్ ఇక్కడే ఉన్నాయి. ఇవి కూడా మీకు డజన్ బాక్స్ ప్యాకింగ్ లాగా వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి 45 రూపీస్ అండి. మొత్తం కూడా గోల్డెన్ స్టోన్ వచ్చి ఇట్లా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది ఈజీగా మీరు 80 to 90 ఆ మార్జిలో అయితే మీరు సేల్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఇది కూడా చూడొచ్చు, మీకు 50 రూపీస్ పడుతుంది. మొత్తం కూడా స్టోన్స్ వస్తాయి, 50 రూపీస్ పడుతుంది. ఇట్లా మొత్తం కూడా హెవీ సైజ్ స్టోన్స్ కావాలన్నా చూడండి, ఇది కూడా 45 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు హెవీ స్టోన్స్ ఉంటుంది. 100 రూపీస్ పర్ డజన్ అయితే సేల్ చేసేసుకోవచ్చు ఈజీగా. చూస్తున్నారు కదా, ఇందులో మీకు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి డజన్ 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి డజన్ 80 రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఈ బాక్స్ ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క డజను. అండ్ ఇంకా ఫ్రంట్ లో కూడా ఉన్నాయి కదా, ఒక బాక్స్ లో ఒకటే డిజైన్ ఉంటే దాంట్లో ఉన్న కలర్స్ అండి. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ కి అయితే చూపిస్తున్నాను. లేదు అచ్చంగా గోల్డెన్ కాంబినేషన్ లో కావాలి అంటే కూడా గోల్డెన్ కాంబినేషన్ లో కూడా తీసుకోవచ్చు. అండ్ మళ్ళీ చెప్తున్నాను, డజన్ 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి డజన్ 80 రూపీస్ వరకు కూడా ఇందులో వెరైటీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎలా సిస్టమ్ మాకు అర్థం కావట్లేదు, ఇన్ని డిజైన్స్ లో మాకు ఏమేమి సెలెక్షన్ చేసుకోవాలో డిజైన్స్ తెలియట్లేదు అనుకుంటే వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ గా షాప్ కి కూడా విజిట్ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మెటల్లో అండి, పిల్లలకి అన్నమాట, పిల్లలకి సంబంధించిన కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇది చూస్తున్నా కదా, ఇందులో మీకు ఒక బాక్స్ లో 4 సైజెస్ వచ్చేస్తాయి. జస్ట్ 180 రూపీస్ పడుతుందండి. ఇందులో మీకు ఇట్లా సింగిల్ కలర్స్ కావాలన్నా, dark and light colour combination లో కావాలన్నా, లేదు మల్టీ కలర్ కాంబినేషన్ లో కావాలి అంటే కూడా ఉన్నాయి. ఈ చివరి నుంచి ఈ రో మొత్తం చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మీకు కలర్స్ అండి. ఒక డిజైన్ లో జస్ట్ 180 రూపీస్ పడుతుంది. ఇందులోనే సేమ్ పెద్దవాళ్ళకి కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది సేమ్ కాస్ట్ లో. సో నెక్స్ట్ చూపిస్తున్నా అంటే వెల్వెట్ లో. సో వెల్వెట్ లో కూడా చూడొచ్చు మీకు ఇక్కడ చూసినా కదా, ఇందులో కూడా 4 సైజెస్ అయితే వస్తాయి. చిన్న సైజు, ఇట్లా మీడియం సైజు అట్లా ఉంటాయి కదా, చిన్న పిల్లల సైజ్ అండి. ఇది కూడా మీకు 180 రూపీస్ పడుతుందండి కేవలం వెల్వెట్. ఇవన్నీ సెకండ్ రోలో మీకు వెల్వెట్, ప్లెయిన్ వెల్వెట్ మీద కలర్స్. ఇందులో సేమ్ మీకు పెద్దవాళ్ళకి కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ కూడా మీకు మెటల్లోనే ఇట్లా మీకు ఇట్లా చిన్న చిన్నగా ఇట్లా సెట్స్ లాగా వస్తుందండి. ఇది కూడా మీకు కేవలం 180 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా 3 సైజెస్ అనేవి అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్ అండి.
లేదు అలా వద్దు అనుకుంటే మీకు ఇట్లా మల్టీ కలర్స్ లో కావాలి అనుకుంటే వెల్వెట్ లో కూడా చూడొచ్చు. మల్టీ కలర్స్ లో ఇందులో మీకు 24 కలర్స్ అయితే ఉంటాయి. 180 రూపీస్ పడుతుందండి ఇది కూడా జస్ట్ అంతే. ఇది చూడండి, ఇట్లా మెటల్లో కావాలన్నా మెటల్లో కూడా ఉంటుంది. ఇందులో 12 12 కలర్స్ ఉంటాయి. ఇది కూడా మీకు 180 రూపీస్ పడుతుంది. అంటే మల్టీ కలర్స్ ఒకటే బాక్స్ లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు, సింగిల్ సైజ్ లో అన్నమాట. లేదు మాకు ఒకటే కలరు కావాలి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇట్లా మెటల్లో కూడా మీకు సెట్స్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు అండి. మీకు 6 కలర్స్ వస్తాయి, ఒక్కొక్క కలర్ కి 3 సైజెస్ వస్తాయి. 540 రూపీస్ పడుతుందండి. ఇది కూడా సేమ్ అంతేనండి, ఒక్కొక్క కలర్ కి 3 సైజెస్, ఇట్లా 6 కలర్స్ వస్తాయి. 540 రూపీస్ పడుతుంది. ఇందులో మీకు సైజెస్ కావాలన్నా డిజైన్స్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా వెల్వెట్ లో కూడా చూడొచ్చు. వెల్వెట్ లో కూడా మీకు ఇందులో 6 కలర్స్ వస్తాయి, ఒక్కొక్క కలర్ కి 3 సైజెస్ వస్తాయి. 600 రూపీస్ పడుతుందండి. ఇట్లా ప్లెయిన్ వెల్వెట్ సారీ ఇట్లా ప్లెయిన్ మెటల్ లో శారీ మ్యాచింగ్ డ్రెస్ మ్యాచింగ్ కావాలి అనుకున్న ఇలా కూడా తీసుకోవచ్చు. మీకు 600 రూపీస్ బాక్స్ మొత్తం అయితే పడుతుంది. సో నెక్స్ట్ ఇంకా మీకు తక్కువ రేట్ లో కావాలి అనుకుంటే ఇట్లా ప్లాస్టిక్ మీద వెల్వెట్ అండి. ప్లాస్టిక్ మీద ఇది జస్ట్ 10 రూపాయలు పడుతుంది. ఒక్కొక్కటి మీకు 2 డజన్స్ వస్తాయి అన్నమాట. ఇందులో కూడా మీకు ఏంటంటే ఒక సైజ్వి ఇట్లా 4 కలర్స్ వస్తాయి. ఇందులో మీకు కలర్స్ కూడా చూసినా కదా 6 కలర్స్ పడుతుంది. బాక్స్ మొత్తం ఓన్లీ ఫర్ 240 రూపీస్ అయితే పడుతుంది. అంటే ఇది హ్యాపీగా మీకు 10 రూపీస్ చెప్పాను కదా, 20 రూపీస్ కి సేల్ చేసుకోవచ్చు మీరు. అంటే 240 రూపీస్ బాక్స్ పడితే మీకు 480 వరకు కూడా దీంట్లో సంపాదించుకోవచ్చు అండి. డబల్ డబల్ మార్జిన్ అనేది మీరు గెయిన్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా ప్లాస్టిక్ గోట్ల కలెక్షన్ కావాలి అంటే కూడా ఉంటదండి. ఇది బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటది. మీకు ఇది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కలర్స్ ఉన్నాయంటే ఒకటే సైజు, లేదు ఒకటే కలర్ ఉందంటే అందులో సైజెస్ వస్తాయి. ఇందులో బాక్స్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 120, 140, 160. ఇదే చూడండి, ఇట్లా 4 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి, ఇట్లా 2 బ్యాంగిల్స్ ఉంటాయి. పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి. ఇట్లా స్టోన్ వచ్చిన ఐటమ్స్ ఉంటాయి చూడండి, ఇట్లా స్టోన్ వచ్చినవి ఉంటాయి, ఇట్లా యాపిల్, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. అన్ని కూడా సింగిల్ స్టోన్, డబల్ స్టోన్, ఇట్లా చాలా కలెక్షన్స్ ఉంటాయి. బాక్స్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి బాక్స్ 340 రూపీస్ వరకు కూడా ఇందులో వెరైటీస్ అయితే ఉంటాయండి. చూడండి ఇట్లా చాలా ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి. ఇగో ఇవన్నీ కూడా ఇంకా జస్ట్ ఫర్ శాంపిల్స్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే మీకు మట్టిలో కావాలనుకోండి, ఫర్ సపోజ్ మట్టిలో గోట్స్ కావాలంటే ఇందులో కూడా బాక్స్ 100 రూపీస్ నుంచి బాక్స్ 300 రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇందులో కూడా చూడండి, అంటే మీకు చెప్పాను కదా ఆల్ కలర్స్ వస్తే ఒకటే సైజ్ ఉంటుంది, లేదు ఒకటే కలర్స్ వస్తే మిక్స్డ్ సైజెస్ వస్తాయి. ఇట్లా ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. చూడండి ఇవన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే ఇదిగో చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ.
ఇవన్నీ డిజైన్స్ బటర్ఫ్లై ఇట్లా ప్లెయిన్లో కావాలన్నా ప్లెయిన్లో చూడండి ఎంత ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయో. ఇందులో 4 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉన్నాయి, 2 బ్యాంగిల్స్ వచ్చినాయి కూడా ఉన్నాయి. లేదు ఇంకా కొంచెం డిఫరెంట్గా సెట్స్లో కావాలి అనుకుంటే ఇట్లా టోటల్ సెట్ వచ్చేసరికి మీకు కేవలం ఓన్లీ 120 రూపీస్ పడుతుంది అంతేనండి. 120 రూపాయలు పడుతుంది అంతే. అంటే మీకు ఇందులో కలర్ సింగిల్ కలర్ కాకపోతే సైజెస్ వస్తాయి సెట్స్లో అండి. ఓన్లీ ఫర్ 120 రూపీస్. చూడండి ఎంత బాగున్నాయో. అంటే మీకు ఎలా చెప్పాలంటే ఇది వచ్చేసరికి ఓన్లీ 20 రూపీస్ పడిందండి అంతే. 2 డజన్స్ వస్తున్నాయి, 20 రూపీస్ పడింది. చూడండి ఇవన్నీ అంతే. ఇందులోనే మీకు కొంచెం పర్ల్స్ వచ్చినాయి, స్టోన్ వర్క్ వచ్చినాయి కావాలంటే 150 రూపీస్ పడుతుంది అనమాట. ఇందులో కూడా సైజెస్ డిజైన్స్ ప్రతి డిజైన్లో మీకు 20 కలర్స్ ఉన్నాయండి నియర్లీ చెప్పాలి అంటే. అండ్ ఇంకా ఇక్కడ ఇట్లా వెల్వెట్లో ఇట్లా టోటల్ సెట్స్ కావాలి అని అడుగుతారు, ఇవి కూడా చూడొచ్చు. ఇది కూడా మీకు 150 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా 20 కలర్స్ ఉంటాయి, ఇందులో కూడా 20 కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా 150 రూపీస్ అండి, ఓన్లీ 150. ప్రతి దాంట్లో 20 కలర్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకొద్దిగా కొంచెం మల్టీ కలర్స్లో స్టోన్స్లో కావాలంటే కూడా ఇందులో కూడా 20 కలర్స్ ఉంటాయి. ఈ బాక్స్ మాత్రం మీకు 180 రూపీస్ పడుతుందండి కేవలము. చూసారు కదా ఎంత కలెక్షన్ ఉందో, ఇంకా చాలా ఉంటాయండి. నేనైతే జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. లేదు కొద్దిగా ఇంకా డిఫరెంట్గా కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. మీకు కలర్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇట్లా స్టోన్స్ వస్తాయండి మీకు, గోల్డెన్ స్టోన్ వచ్చి చూడండి ఎంత షైనీగా ఉన్నాయి, వాటర్ బ్యాంగిల్స్ లాగా షైనీగా స్టోన్స్ వచ్చింది. బాక్స్ మొత్తం మీకు కేవలం 240 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా చూడొచ్చండి ఇట్లా స్టోన్ బ్యాంగిల్స్ వస్తుంది. ఇందులో కూడా మీకు ఇట్లా 6 డజన్స్ అయితే వస్తాయన్నమాట. ఇందులో 2 2 2 4 2 6 280 పడతాయి. అట్లా డజన్స్ అయితే వచ్చేస్తాయి. సైజెస్ మిక్స్డ్ సైజెస్ వస్తుంది. 240 రూపీస్ పడుతుంది. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు వచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అక్కడక్కడ ఇట్లా కొంచెం డిఫరెంట్ స్టోన్ వర్క్ వస్తుంది. 270 రూపీస్ పడుతుందండి ఇదైతే. ఇందులో కూడా మిక్స్డ్ సైజెస్ వస్తాయి. ఇట్లా మాకు అచ్చంగా గోల్డ్ కాంబినేషన్లో కావాలి అంటే ఇట్లా గోల్డ్ కాంబినేషన్లో కూడా తీసుకోవచ్చు. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేనైతే వీడియోలో ఇవి వెరైటీస్ అన్నీ చూపించినా కూడా ఇది ఇంకా జస్ట్ ఫర్ శాంపిల్ 2% మాత్రమే చూపించాను. అదే మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేస్తే ఇక్కడ గోట్లు కానీ, ఫైబర్ గోట్లు, మట్టి గోట్లు, ప్లాస్టిక్ గోట్లు, నెక్స్ట్ వచ్చేసరికి ఇలా సెట్లు ఉంటాయి, స్టోన్స్ గాజులు, ప్లెయిన్ గాజులు, హైదరాబాద్ కటింగ్ గాజులు, గట్టి గాజులు, ఇలా అన్ని రకాల కలెక్షన్ మీ ఇంట్లో ఏదైనా అకేషన్కి అయినా, పెళ్ళి కానీ, ఏదైనా ఫంక్షన్కి కావాలన్నా, లేదు హోల్సేల్గా బిజినెస్ చేయాలి అనుకుంటున్నా కూడా ఇది బెస్ట్ షాప్ అండి ఆరాధ్య బ్యాంగిల్స్. సో మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. లేదు రాలేమనుకుంటే ఆన్లైన్లో మీకు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. కాకపోతే మినిమం 5000 రూపీస్ అనేది బిల్ చేయాల్సిందైతే ఉంటుంది. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.